మేడ్చల్ జిల్లా అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి జయజయ ధ్వానాలతో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ జెడ్పీటీసీ నుండి ఎంపీగా, ఎమ్మెల్యేగా, చివరికి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన Revanth Reddy జీవన ప్రయాణం అందరికీ ఆదర్శమని అన్నారు. మున్ముందు ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజలకు సేవ చేయాలని కోరుకున్నారు.
నేనే మీకు పెట్టాలా? నువ్వు రావే కింద. ఓకే, ఇగో రామనా.
Thirty three one thirty four one thirty five region వాళ్ళందరూ కలిసి మన ముఖ్యమంత్రి Revanth Reddy గారి పుట్టినరోజు వేడుకల్ని జరుపుకుంటున్నాము. దీనికి ఎంతో మంది పెద్ద సంఖ్యలో రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ రోజు Revanth Reddy గారు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి, ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టి మన ప్రజలందరికీ ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన మరిన్ని సహాయ సహకారాలు అందించడానికి ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం
ఇన్ఛార్జ్ రాష్ట్ర నాయకులు, డైనమిక్ లీడరు మైనంపల్లి హనుమంతరావు అన్న గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ Raj Jitender Nath one double three Machabollaram యొక్క కార్పొరేటర్ యొక్క గృహం లోపల ఏ బ్లాక్ అధ్యక్షులు అశోక్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల మేము Revanth Reddy గారి యొక్క జన్మదిన వేడుకలను చాలా గొప్పగా వైభవంగా జరుపుకుంటున్నాము. కేక్ కట్ చేశాము, అందరము మిఠాయిలు తినిపించుకున్నాము. Revanth Reddy గారు ఒక చిన్నతనం లోపలనే, అంటే ఆయన ఏజ్ను చూస్తే కాంగ్రెస్ పార్టీ లోపలికి వచ్చి అతను ఒక జెడ్పీటీసీ మెంబర్గా, తర్వాత ఎంపీగా, తర్వాత ఎమ్మెల్యేగా అయి, పిసిసి అధ్యక్షునిగా అయి, ఏ ఏ అస- అసలు ఆయన నాలెడ్జ్ లోపల ఆయన ఏమున్నదో, మనకు పేద వర్గం అనేటువంటిది బా- మన తెలంగాణ లోపల పేద కుటుంబాలు ఏది ఉండకూడదు. ప్రతి కుటుంబానికి, లేని కుటుంబానికి అందరికి కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చే విధంగా, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చే విధంగా, ఇట్లా ఇట్లా ఉచిత బస్సు పథకము ఎన్నో ప్రవేశపెడతా ఉన్నాడు. కాబట్టి అట్లాంటి ముఖ్యమంత్రి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉండి ఉన్నత స్థాయి పదవులు అందుకోవాలని మేమంతా కూడా, మేము ఈ అల్వాల్ లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా ముక్కుమ్మడిగా మేము కోరుతా ఉన్నాం భగవంతుణ్ణి. జై రేవంత్ అన్న. రేవంత్.
రేవంత్ అన్న పుట్టినరోజు ప్లస్ బిలేటెడ్ కాంతన్న పుట్టినరోజు చాలా గ్రాండ్ మేము celebration. One thirty four, one thirty three, one thirty five నుంచి అన్ని డివిజన్లు అందరూ వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మన మన స్పెషల్ కోరిక, మన రేవంత్ రెడ్డి అన్న ఇంకా మంచిగా, ఇంకా అభివృద్ధి అంత మంచిగా చేయాలని అదొక కోరిక. Thank you.
Alwal సర్కిల్లో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ డైనమిక్ లీడర్, మన ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే హనుమంతన్న గారి నాయకత్వంలో అల్వాల్ సర్కిల్లో మరి ఇక ఆ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం మన one thirty three division corporator Raj Jitendranath అన్న గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మరి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో మరి పబ్లిక్ ఇంకా సేవ- సేవ చేయాలి. పది సంవత్సరాలు సీఎం ఆయనే ఉండాలి. పబ్లిక్ సేవ చేయాలి, పేద ప్రజలకు న్యాయం న్యాయం చేయాలి. ప- ప- సంక్షేమ పథకాలన్నీ కూడా అన్ని ముందుకు తీసుకుపోవాలి. ఆ, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, మరి ఆ దేవుడు ఆయురారోగ్యాలతో కళ్ళకు చూడాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
నవంబర్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు యాభై ఆరు సంవత్సరాలు వసంతాలు యాభై ఆరు వసంతాలు కంప్లీట్ చేసుకున్న మన ప్రియతమ నాయకులు, అటు ప్రభుత్వాన్నే కాదు కాంగ్రెస్ పార్టీని కూడా ఎంతో బలోపేతంగా అందరికీ గుండె ధైర్యం ఇచ్చి ముందుకు పోయే నాయకునిగా గారి యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. మా అల్వాల్ సర్కిల్ అందరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క ఆ, వాళ్ళ యొక్క మాటగా హ్యాపీ బర్త్డే రేవంత్ అన్న, లాంగ్ లివ్ రేవంత్ అన్న.